హాయ్ అండి, అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి నిన్న తీసింది అండి. సో ఎడిటింగ్ చేసి వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం టైం పట్టింది, అందుకే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. సో మేమైతే ఇంకా మార్నింగ్ లేచి ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ ప్రసాదం ఇది. సో ఇంకా ఫస్ట్ అయితే ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళిన వీడియో నుంచి అయితే పెడతాను చూడండి. ఇక్కడ చాలా ట్రాఫిక్ జామ్ అయిందనమాట, ఫుల్ జనం ఉన్నారు. అయితే చాలా లాంగ్లోనే ఇంకా వెహికల్స్ అన్నీ పెట్టేసి ఇక్కడికే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేస్తూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఈ సైడ్ ఇప్పుడు స్టార్టింగ్ నుంచి చూపించింది అయితే ప్రసాదం పెడుతున్నారనమాట. ఇంక ఇక్కడ డైరెక్ట్గా మేమైతే పువ్వులు, కొబ్బరికాయ అవి తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఇది లోపల ఎంట్రన్స్ అనమాట. ఇక్కడేమో పువ్వులు, కొబ్బరికాయ అవి అమ్ముతూ ఉంటారనమాట. ఇక్కడైతే మా హస్బెండ్ తీసుకుంటున్నారు ఇవన్నీ. ఇక్కడ ఇవి తీసుకొని ఇంకా నేను బయట టెంపుల్ మొత్తం ఏ విధంగా డెకరేషన్ చేశారు అవి అయితే చూపిస్తున్నాను చూడండి. ఫుల్ రష్ ఉందన్నమాట, పోలీసులు మాత్రం చాలామంది ఉన్నారు. ఇంకా ఎండ ఒకటి అయింది, వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. కానీ చాలాసార్లు వచ్చాము ఈ టెంపుల్కి, కానీ ఇంకా హనుమాన్ జయంతి రోజు ఫస్ట్ టైం అనమాట రావడం. నార్మల్ టైంలో అయితే మరీ ఇంత రష్ అయితే ఏముండరు, కానీ మంగళవారం రోజు, శనివారం రోజు కూడా బాగా రష్ ఉంటారు. అయితే ఇంకా కొబ్బరికాయ అయితే తీసుకొని గుడి లోపలికైతే వెళ్తున్నాము. ఇలా వెళ్ళిన తర్వాతకి ఫస్ట్ అయితే నవగ్రహాల చుట్టూ స్టార్టింగ్ నవగ్రహాలు ఉంటుందన్నమాట. అక్కడ చుట్టూ అయితే తిరిగేసి మనం ఫస్ట్ నవగ్రహాల మీద ఏమేమి పెట్టాలి అనేది అయితే oil, black colour ribbon and black colour seeds, నవధాన్యాలు ఇవి తీసుకొని ఇక్కడ చేస్తే కొంచెం శని అనేది కూడా పోతుంది అంటారు. సో అందరు ఇక్కడైతే ఇంకా తిరుగుతున్నారనమాట. ఇక్కడ రౌండ్స్ అన్ని తిరిగేసి పక్కనే మనకి దేవుడు సైడ్కి ఉంటారనమాట, వేరే సైడ్కి. కానీ ఇక్కడ ఇవన్నీ చేసుకొని మనం కోరుకున్నామనుకో ఏ కోరికైనా నెరవేరుతుంది. మాకైతే జరిగిందనమాట 3 సార్లు వరకు. ఇంకా అలాగే రౌండ్గా అయితే తిరుగుతున్నాము. అయిపోయిన తర్వాత ఇక్కడైతే కాళ్ళు కడగటానికి వచ్చామన్నమాట. ఇక్కడ కాళ్ళు కడుక్కొని ఇంకా ఫస్ట్ అయితే గణేషుని విగ్రహం ఉంటుంది అనమాట. గణపతి దేవుడి విగ్రహం దగ్గర మనం కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టుకొని దేవుళ్ళకైతే అక్కడ శివలింగం ఉంటుంది. అక్కడ వీలైనంత వరకు అయితే నీళ్ళతోటి అభిషేకం చేయాలి.
ఇంకా చాలా రష్ ఉంది. మా హస్బెండ్ చేస్తున్నారనమాట అవన్నీ. అందుకే ఇంకా నేను వీడియో ఇటు సైడ్ అటు సైడ్ తీస్తూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ కొట్టారు. నన్ను కొట్టమన్నారు కానీ యాక్చువల్లీ నాకు కొంచెం నీరసంగా ఉండడంతో ఓపిక లేక నార్మల్గా వీడియో తీసి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఇక్కడైతే గంట అయితే కొడుతున్నారు గణేషుని దగ్గర. ఇప్పుడు లోపలికైతే మనం కొంచెం ముందుకు వస్తే ఇక్కడ రాగి చెట్టు ఉంటుంది, రావి చెట్టు. ఇక్కడ రావి చెట్టుకి ఆంజనేయ స్వామి బొట్టు అయితే ఇక్కడ పెట్టారనమాట. అందరు ఇక్కడ బొట్టు పెట్టుకుంటున్నారు. దీపం పెట్టే వాళ్ళు కూడా ఇక్కడ దీపం పెట్టుకుంటారనమాట. ఇంకా మా హస్బెండ్ నాకు మా బాబుకి పెట్టారు. పాప రాలేదండి, ఎందుకంటే తనకి స్కూల్ ఉంది 12:30 వరకు, అందుకోసమే రాలేదనమాట. తన స్కూల్ పంపించేసి మేము ఈ విధంగా వచ్చాము. ఇక్కడే మాత్రం శ్రీ ఆంజనేయ బుక్స్ అయితే ఇస్తారు అండ్ ప్రసాదం నార్మల్గా పెడతారనమాట. హనుమాన్ చాలీసాది ఇదనమాట ఫ్రెండ్స్. లోపల మెయిన్ దేవుడు పంచముఖి శ్రీ ఆంజనేయ స్వామి అనమాట. ఇక్కడ నుంచి మనం దర్శనం తీసుకోవాలి. దర్శనం తీసుకోవడానికి చాలా టైం పట్టిందనమాట. ఇంకా చాలామంది వచ్చారు, జనం అస్సలు చాలా రష్ ఉంది. కాలు తీసి కాలు పెట్టలేనంత రష్ ఉందనమాట. ఇంకా వేడి ఎండ బాగా ఉంది బయట. ఇంకా ఆ విధంగానే ఏదో రకంగా అయితే మాకు దర్శనం అయితే అందింది. ఇంకా దేవుని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా వీడియో కూడా ఎక్కువ ఏం తీయలేదు నేను, ఎందుకంటే కొంచెం నాకు నీరసంగా ఉంది ఒకటి. ఇంకా బ్యాక్ సైడ్ చాలా బాగుంటుంది కానీ అటు సైడు తీసేంత ఓపిక లేక నార్మల్గా అటు సైడ్ నుంచి ఒక రౌండ్ అయితే తిరిగేసి వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడైతే స్వామివారికి పూజ అయితే జరుగుతుంది, హారతి ఇస్తున్నారు.
రావట్లేదు, వీలు పడట్లేదు, వీలు పడట్లేదు.
అయిపోయింది ఇక.
మోనే స్వీట్ బాక్స్. అమ్మ జరగాల జరగాలమ్మా. అమ్మ వాళ్ళు వస్తారు, ఎంతమంది వస్తారండి, దేవుని దగ్గరనే ఉన్నాం. ఇగో ఫోటో ఫోటో అమ్మ. తీయొద్దమ్మా ఫోటో.
ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత పాప స్కూల్ టైం అయింది ఎగ్జాక్ట్లీ. ఇంకా పాప స్కూల్కి ప్రసాదం తీసుకొని అక్కడ పాప స్కూల్కి అయితే వెళ్తున్నాము. సో ఇంకా పాప స్కూల్ దగ్గరికి వెళ్ళేసి పాపనైతే తీసుకొని ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ దేవుణ్ణి ఈ విధంగా చూసి మీ మనసులో ఏమైనా కోరికలు కోరుకోండి, అవి కూడా నెరవేరుతాయని అయితే అనుకుంటున్నాను. సో ఇంటికైతే వచ్చేసిన తర్వాత ప్రసాదం అయితే ఇదనమాట, శ్రీ ఆంజనేయుల వారి ప్రసాదం. సో అందరికీ ఈ వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఈ ప్రసాదంతో పాటు ఒక జ్యూస్ కూడా ఇచ్చారనమాట. టాటా గ్లూకోజ్ అనేసి జ్యూస్ అయితే ఒకటి ఇచ్చారు. ఒకటి కాదు, మనిషికి ఒకటి అలా ఇస్తున్నారనమాట. సో నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. Bye friends.